Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. My girl, నీకు అసలు సిగ్గే లేదు అంది కోపంగా. అస్సలు లేదే, అయినా నీ దగ్గర నాకేంటే సిగ్గు, I'm hungry అన్నాడు క్యూట్గా. కింద ఉందిగా, వెళ్ళి తిను. ఎక్కడ నన్ను పట్టుకొని ఉంటే ఆకలి తీరుతుందా? వదులు, ఎంత గట్టిగా పట్టుకున్నావో అంది విడిపించుకుంటూ. నాది తింటే తీరే ఆకలి కాదే, నిన్ను టేస్ట్ చేస్తే తీరే ఆకలి. కరెక్ట్గా చెప్పవే పిల్ల, నిన్ను పట్టుకొని ఉంటే నా ఆకలి తీరుతుంది అన్నాడు ఇంటెన్షన్గా ఆమెను చూస్తూ. ఆ దేవుడా, నిన్నే అంతలా అరిచాను, అయినా అలాగే బిహేవ్ చేస్తావు ఏంటి నువ్వు అంది ముఖం తిప్పేస్తూ. నువ్వు ఏమన్నా నా బిహేవియర్లో ఏమాత్రం చేంజ్ ఉండదు. నాకు నచ్చిందే చేస్తా, నేను అనుకుంటేనే జరుగుతుంది, నేను అలానే ఉంటాను. మరి నా ఇష్టంతో పని లేదా? నీ ఇష్టానికి వాల్యూ ఇచ్చాను కాబట్టి త్రీ మంత్స్గా నీ మీద చేయి వేయకుండా ఉన్నానే నేను. అనుకుంటూ టూ మినిట్స్ చాలే నాకు నిన్ను లొంగ తీసుకోవటానికి. అంటే త్రీ మంత్స్కి ముందర నా ఇష్టంతో దగ్గరయ్యావా? లేదుగా. ఎందుకురా నిన్ను నువ్వే సమర్థించుకుంటావు? ఇక ఈ టాపిక్ ఇక్కడితో వదిలే, మళ్ళీ గొడవ పెట్టుకోవద్దు, నాకు ఇంకా ఓపిక లేదు అంది నిజంగానే ఆమెకు పోట్లాడే ఓపిక లేక. ఏ ఏంటే నేనేదో పెళ్ళి అయినప్పటి నుండి నీతో ఉన్నట్టు మాట్లాడుతున్నావు? వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో త్రీ మంత్స్గా నీతో ఫిజికల్గా ఇంటిమేట్ అయింది. అయినా ఆ త్రీ మంత్స్లో కూడా తక్కువే నా కౌంట్లో. అప్పుడు కూడా దూరంగా ఉండేవాడిని. మళ్ళీ నీ వల్లే, నీ ఇర్రెస్పాన్సిబిలిటీ వల్లే రెండోసారి దగ్గర అయ్యాను. గుర్తొచ్చిందా అని క్రాస్ స్మైల్ చేస్తూ అడుగుతుంటే చివాల్ని చూసింది. నీ అని మింగేసేలాగా ఆ చూపేంటే గుడ్లగూబలాగా? నేను గుడ్లగూబనా? నువ్వే గాడ్జిల్లారా? నువ్వేనే డైనోసార్, ఎప్పుడు ఇంత పెద్ద నోరేసుకొని అరుస్తుంటావు అన్నాడు. ఆ నువ్వేదో మౌనముని అయినట్టు కోపం వస్తే కింగ్ కాంగ్లా రొమ్ము కొట్టుకొని ఎగిసి పడతావు కదరా, వదలరా అంది గింజుకుంటూ. వదలను సీమ టపాకాయ్. ఏంటి సీమ టపాకాయ్ అని మళ్ళీ స్టార్ట్ చేశావు? అలా పిలవద్దని ఎన్నిసార్లు చెప్పాను, అలా పిలిస్తే నాకు చిరాకు వస్తుంది అని రుసరుసలాడుతూ అమ్ములు పాపం ముందులా మారిపోతుందని రిషిలో లోపల నవ్వుకుంటూ, నాకు మాత్రం చిలిపి కోరికలతో మూడు వస్తుంది అంటూ మెడ మీద తల నుంచి చిన్నగా తడి ముద్దులు వేస్తూ హస్కీగా చెబుతుంటే, ఆ ఈడియట్ టాపిక్ని అటు తిప్పి ఇటు తిప్పి ఎక్కడికే వస్త మొదలుపెట్టిన చివరికి ఇక్కడికే టర్న్ చేస్తావు, పోరా కన్నింగ్ ఫెలో అంది ఉక్రోషంగా. ఏమో నేను నిన్ను చూస్తే చాలు నా బాడీలో కెమికల్ రియాక్షన్ జరిగి ఫిజికల్గా నీతో ఇంటిమేట్ అవ్వాలని అనిపిస్తుంది, ఒకసారి ఒప్పుకోవే అన్నాడు చిలిపిగా నవ్వుతూ.
నిన్న అంతలా గొడవ పడితే ఈరోజు మళ్ళీ ముందులా బిహేవ్ చేస్తున్నావ్. అసలు నీకు ఎలా కనపడుతున్నాన్రా అంది అసహనంగా. బాబుగారికి లాస్ట్ వర్డ్స్ మాత్రమే పట్టించుకొని కత్తిలాగా కనపడుతున్నావే. ఇంకా చెప్పాలంటే చీరలో ఎవరైనా సెక్సీగా ఉంటారు. కానీ నువ్వు మాత్రం చీరలో హాట్గా కూడా ఉంటావే అంటూ చెవిలో గుసగుసగా ఇంకా ఏదేదో చెబుతూ ఉంటే గుడ్లు పొడుచుకొని వచ్చి ఆ సచ్చినోడా అది నోరా చెత్తబుట్టనా నోరు తెరిస్తే అన్ని పచ్చి బూతులే మాట్లాడతావ్ అంటూ ఉక్రోషంగా కొట్టడానికి చేతులు లేపుతుంటే. వాటిని అలాగే వెనక్కి మడిచి పిచ్చిదానా అవి బూతులు కాదే భార్యాభర్తల మధ్య ఉండే అందమైన అనుభూతులు అంటూ చెవిలో చిన్నగా చెప్పి చెవి తెమ్మని చిన్నగా కొరికేసరికి స్ రిషి వదులు అంది కొంచెం చిన్నగా. హమ్మయ్య ఇది ముందుగా మారటానికి ఎక్కువ టైం పట్టదులే అనుకొని నెక్ పైన చిన్నగా బైట్ చేసి నైట్ రెడీగా ఉండు తొందరగా వచ్చేస్తా అని చెప్పి వదిలేశాడు రిషి. ఏ ఎందుకు ఇలా నా రక్తం తాగడానికా అంది బైట్ చేసిన చోట రబ్ చేసుకుంటూ. కాదు నిన్ను టేస్ట్ చేయడానికి అన్నాడు హెయిర్ని సెట్ చేసుకుంటూ. ఉఫ్ అనుకొని ఎంత మాట్లాడినా టాపిక్ అక్కడికే తీసుకువస్తాడని తెలిసి అరిచే ఓపిక లేక కొర కొర చూస్తూ కిందకి వెళ్ళిపోయింది అమ్ములు. వెనకే రిషి పిచ్చ హ్యాపీగా నవ్వుకుంటూ వెళ్ళి టిఫిన్ చేసి వెళ్ళిపోయాడు ఆఫీస్కి. వెళ్తున్న రిషి రేపు వైపు అలాగే చూస్తూ ఉండిపోయింది అమ్ములు. అబ్బా వీడెందుకే ఇలా బిహేవ్ చేస్తున్నాడు, వీడేం చేస్తున్నా ఊరుకుంటే వీడికి అలసైపోతాను, ఏదో ఒకటి చేయాలి అనుకుంది. ఆఫీస్లో ఆ రోజు కూడా ఫుల్ బిజీ బిజీగా గడిచిపోయింది. రిషి వచ్చే టైంకి అందరూ డిన్నర్ చేస్తుంటే అమ్ములు రిషిని చూసి కూడా చూడనట్టు అందరికీ సర్వ్ చేస్తుంటే చెప్ చెప్తానే నీ పని అనుకుంటూ రిషి రూమ్లోకి వెళ్ళి అమ్ములుని పిలిచాడు డ్రెస్ తీసి పెట్టమని. అమ్ములు అది ఊహించి రిషి పిలిచే మినిట్ ముందర ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటుంటే అమ్ములు తినటం చూసి దొంగ మొఖందానా తెలివితేటలు మామూలుగా లేవే నీకు అనుకొని ఫ్రెష్ అయ్యి డైనింగ్ ఏరియా దగ్గరికి వచ్చి కూర్చొని మామ్ పెట్టు అన్నాడు అమ్ములుని కొర కొర చూస్తూ. అమ్ములు రిషి రాగానే హ్యాండ్ వాష్ చేసుకొని వెళ్ళిపోతుంటే రాజీగారు అమ్ములు రిషిని చూసుకో అనగానే రిషి ఫేస్లో కిల్లింగ్ స్మైల్ వచ్చింది. అమ్ములు ఫేస్లో నీరసం వచ్చింది. భలే దొరికావే అనుకొని సర్వ్ చేయి నన్ను అలా చూస్తావ్ అంటుంటే అందరూ తన వైపే చూస్తుంటే ఎంబరాసింగ్గా అనిపించి రిషిని గుర్రుగా చూస్తూ సర్వ్ చేయడం స్టార్ట్ చేసింది అమ్ములు. వాళ్ళిద్దరినీ అలా చూసి మళ్ళీ తినడం స్టార్ట్ చేశారు అందరూ కూడా. అమ్ములు సర్వ్ చేసి పక్కన నిలబడితే రిషి అమ్ములు చేయి పట్టుకొని పక్కన కుదేసి కావాలని రఘురామ్ గారికి ఆఫీస్ విషయాలు మాట్లాడుతూ స్లోగా తింటున్నాడు రిషి. కాసేపటికి రఘురామ్ గారితో సహా అందరూ అమ్ములుకి గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోతే.
ఎందుకే రెడీ కాలేదు అన్నాడు రిషి. అందుకు అమ్ములు తినడం ఈ రోజుకి అవుతుందా లేదా అంది అసహనంగా. అదే నేను అంటున్నానే, నువ్వు రెడీ అయి ఉండుంటే నేను నేను తినడం ఇప్పటికే స్టార్ట్ చేసి ఉండేవాడిని కింద నుంచి పై వరకు చూస్తూ అన్నాడు రిషి. What you mean అంది కొంచెం గట్టిగా. నిన్ను చూస్తుంటే నమిలి తినేయాలనిపిస్తుందే అంటూ అమ్ములు మెడ కింద వైపు ఇంటెన్షన్ లుక్తో చూస్తుంటే ఏంటి అంటూ నోరు తెరిచి చూస్తూ రిషి చూపులు ఎక్కడున్నాయో గమనించి ఆ ఈడియట్ అంటూ లేచి బయటకి వెళ్ళిపోతుంటే ఇది మళ్ళీ స్టార్ట్ చేసింది అనుకొని ఫాస్ట్గా హ్యాండ్ వాష్ చేసుకొని ఫాస్ట్గా వచ్చి అమ్ములు చేయి పట్టుకుని అట్టెక్కడికే అంటూ పైన రూమ్కి తీసుకొని వచ్చి బెడ్ పైన విసర విసురుగా నెట్టగానే అమ్ములు లేచే లోపల తన మీదకి చేరిపోయాడు. ఎందుకే రెడీ కాలేదు అన్నాడు. ఏంటి కొత్తగా చెప్తున్నావు, అయినా నేనెందుకు రెడీ కావాలి, రెడీ కాలేదుగా వదులు అంది మొహం తిప్పేస్తూ. నన్ను ప్రత్యేకించి రెడీ అవ్వాల్సిన పని లేదే, నువ్వు ఎలా ఉన్నా బుట్టబొమ్మలాగే ఉంటావే పిల్ల నువ్వు. రిషి అలా చెప్తుంటే ఒక క్షణం అలా ఉండిపోయి లేచి వెళ్ళిపోవాలని చూసింది అమ్ములు. ఏ ఏంటే పొగరు చూపిస్తున్నావా లేక బలుపు చూపిస్తున్నావా, మాట్లాడుతుంటే అలా అవాయిడ్ చేస్తున్నావు? పొగరుంటే చూపించమని, బలుపుంటే బయట పెట్టమని మా బామ్మ చెప్పిందిలే అంటూ కేర్లెస్గా ఆన్సర్ ఇచ్చింది అమ్ములు. ఆ మాటకి కోపంగా చూసేసరికి అమ్ములు వెంటనే కళ్ళు కిందకి దించేసి సారీ సారీ ప్లీజ్ వదిలే అంది చిన్నగా. ఇదే తగ్గించుకోమనేది విసుగ్గా అంటూ అమ్ములు కళ్ళు మూసుకొని ఉండడం చూసి ఏం చేయలేక అమ్ములు గుండెల్లో తల పెట్టుకొని కళ్ళు మూసుకున్నాడు రిషి. వదులు అంది అతన్ని నెట్టేస్తూ. అందుకు కాళ్ళు చేతులు కూడా చుట్టేశాడు రిషి. ఇక తను విడిపించుకోలేదుగా, సో సైలెంట్గా ఉండిపోయింది అమ్ములు. మార్నింగ్ అమ్ములు లేచి ఫ్రెష్ అయ్యి పూజ చేసి కిచెన్లోకి వెళ్తుంటే అప్పుడే మేడం అంటూ వచ్చింది హెయిర్ స్టైలిష్ పాప. ఆమె ఆ చెప్పండి ఎవరు కావాలి అంది అమ్ములు. రిషి సార్ మేడం అంది. ఎవరు పిలిచారు నిన్ను అంది అమ్ములు. రిషి సార్ మేడం అంది ఆ అమ్మాయి. రిషి వీడు ఒక అమ్మాయిని పిలిచాడా, అది కాక డైరెక్ట్గా ఇంటికి అనుకొని నమ్మబుద్ధి కాక మళ్ళీ అడిగింది. ఆ అమ్మాయి ఎవరు పిలిచారు అంటూ మేడం రిషి సార్ అంది మళ్ళీ. పైకి వెళ్ళి రిషి పిలుచుకొని వచ్చింది అమ్ములు. గుడ్ మార్నింగ్ సార్ అనగానే జెట్ హెడ్ హెడ్ నోస్ నోట్ చేసి అమ్ములు చేయి పట్టుకొని కింద గెస్ట్ రూమ్లో అద్దం ముందర అమ్ములుని కూర్చోబెట్టి ఆ అమ్మాయిని చూశాడు రిషి. ఆ అమ్మాయి ఒకేసారి అంటూ అమ్ములు చుట్టూ క్లాత్ వేయగానే what is this అంది అమ్ములు రిషిని చూస్తూ.
Just shut up and keep quiet కొంచెం గట్టిగా అనేసరికి అమ్ములు సైలెంట్ మెయింటైన్ చేసింది. హెయిర్ కట్ చేయడానికి వచ్చిన అమ్మాయి అర్థమైపోతుంటే ఏం చేయబోతుందా కూడా అర్థమయ్యి సైలెంట్గా కూర్చుంది ఆ అమ్మాయి. అమ్ములు హెయిర్ కట్ చేస్తుంటే రిషి స్టాప్ అన్నాడు. సార్ అంది చిన్నగా. జస్ట్ ఎడ్జెస్ మాత్రమే కట్ చేసి అన్నీ సేమ్ లెంత్లోకి తీసుకొని రా అన్నాడు రిషి. చెప్పినట్టుగా ఎడ్జెస్ మాత్రమే స్లోగా కట్ చేస్తుంటే కాసేపటికి అమ్ములుకి బ్యాక్ పెయిన్ వచ్చేసింది. అమ్ములుకి యాక్సిడెంట్ అయినప్పటి నుండి అమ్ములు ఎక్కువ నడవలేదు, స్ట్రైట్గా కూర్చోలేదు ఎక్కువసేపు. బ్యాక్ పెయిన్ ఎక్కువై రిషి వైపు బేలగా చూసింది అమ్ములు. తన కళ్ళలోని భావం కనిపెట్టిన రిషి పిల్లో అడ్జస్ట్ చేశాడు. పిల్లో అడ్జస్ట్ చేసిన తర్వాత ఎడ్జెస్ని స్లో స్లోగా కట్ చేస్తుంటే మరి కాసేపటికి హాయిగా అనిపించి నిద్ర వచ్చేసింది. చెంప కింద చేయి వేసి జోగుతుంటే మేడం అంది కటింగ్ పాప. వెంటనే రిషి ఏ నిద్ర రాక్షసి, ఇప్పుడేగా లేచావు, అప్పుడే నిద్రపోతున్నావేంటి అంటుంటే అమ్ములు హెడ్ కొంచెం సైడ్కి రిషి వైపు టర్న్ చేసి నిద్రకు జోగుతూ కళ్ళు మాత్రమే ఎత్తి రిషిని చూసి మళ్ళీ ముందుకు టర్న్ అయ్యి స్ట్రైట్గా కూర్చుంది అమ్ములు. క్షణం పాటు అమ్ములు చూసిన ఆ చూపు వన్ సెకండ్ చూసి బ్రెయిన్ తన కళ్ళని క్యాప్చర్ అయ్యాయి, గుండెల్లో ప్రింట్ అయిపోయింది. ఒక్కసారి అంతేగా, మాటల కంటే చూపులకే ఫిదా అయిపోతాం మనం. అమ్ములు కునికిపాట్లు చూసి అమ్ములుకి దగ్గరగా జరిగాడు రిషి. ఇకెంతసేపు ముద్ద ముద్దగా అంటూ రిషి పొట్టకి తల ఆనించి కళ్ళు మూసుకుంది అమ్ములు. ఇది నిద్రకు మాత్రం తట్టుకోలేదు అని లోపలే తిట్టుకుంటూ చుట్టూ చేయి వేసి కేర్ఫుల్గా కదలకుండా పట్టుకున్నాడు రిషి. పాప స్టై స్టైల్గా అడ్జస్ట్ మాత్రం అడ్జస్ట్ చేసి నీట్గా కట్ చేసి సార్ చూడండి అంది. చూసి పర్ఫెక్ట్ అని చెప్పి అమ్ములు కొల్ తట్టి లేపాడు రిషి. అయిపోయిందా, లేచి ఫ్రెష్ అవ్వు అంటూ రూమ్లోకి వెళ్ళిపోయాడు రిషి. అమ్ములు లేచి వెళ్ళిపోతుంటే మేడం కాసేపు ఆగండి అంటూ క్లాత్ తీసేస్తూ మేడం మీది లవ్ మ్యారేజ్నా అని అడిగింది కటింగ్ పాప. అరేంజ్ మ్యారేజ్ కూడా కాదు అని లోపలే అనుకొని పైకి కాదు అంది. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.